Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక కేవలం 8 రోజులు మాత్రమే ఉంది. 8 కూడా కాదు, ఆల్మోస్ట్ 6 రోజులకు వచ్చేసాం. ఎన్నికల రిజల్ట్స్ అనేవి రావడానికి జూన్ 4వ తేదీన రాబోతుంది. అలాగే జూన్ 9న ప్రమాణ స్వీకారం అని రెండు కూటములు కూడా, అంటే ఇటు వైఎస్ఆర్సీపీ చెప్తోంది, అటు కూటమి చెప్తుంది, తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు కూడా చెప్తున్నారు 9వ తేదీన ప్రమాణ స్వీకారం ఉంటుందని. ఇక్కడైతే ముహూర్తం కూడా పెట్టేశారు. ఉదయం 9:38 జగన్మోహన్ రెడ్డి విశాఖలో ప్రమాణ స్వీకారం. ఏకంగా మొత్తం హోటల్స్, ఫ్లైట్ టికెట్స్, బస్ ఛార్జీలు అన్నీ కూడా పెరిగిపోయాయి, ఎక్కడా దొరకట్లేదు, మేము అందరూ కూడా బుక్ చేసేసుకున్నాం అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కూడా కోడి కూసేస్తుంది. సరే, ఇవన్నీ అయిపోతే సరే ఎవరు గెలిచినా ఎవరు ఏం చేస్తారు, మొదటి సంతకం దేని మీద పెడతారు అనేటువంటి దాని మీద ఇప్పటికే కాస్త స్పెక్యులేషన్ నడుస్తుంది. వాలంటీర్లను తీసేయడం దాని మీద తెలుగుదేశం పార్టీ సంతకం పెడుతుంది, సంక్షేమ పథకాలు రద్దు చేయడం మీద పెడుతుంది అంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రచారం. జగన్మోహన్ రెడ్డి వస్తే మరింతగా మీకు సంక్షేమం అందించడానికి కార్యకలాపాలు ఇవన్నీ చేస్తారు, రుణమాఫీలు చేయడానికి తొలి సంతకం పెట్టబోతున్నారు అనేది వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అయితే ఇవన్నీ కాదు, కూటమి దగ్గర నుంచి వస్తున్నటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారం ఏంటి అంటే, కూల్చివేతలతోటి ప్రారంభమైనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇక ప్రపంచంలో ఎవరు అటువంటి పాలన చూడరు. ఏదైనా సరే కన్స్ట్రక్టివ్ నిర్మించేటువంటి పరిపాలనే చూస్తారు. ఏదైతే కూల్చివేతలతో మొదలుపెట్టాడో, ఎక్కడి నుంచి అయితే కూల్చివేతలతో రాష్ట్ర అభివృద్ధిని తిరోగమనం వైపు నడిపించాడో అక్కడి నుంచే మళ్ళీ పునాదుల దగ్గర నుంచి కూడా రాష్ట్ర నిర్మాణాన్ని చేపడతా ఉంటున్నారంటే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సింది ప్రజావేదిక కూల్చివేత గురించి. సో కూటమి గెలిస్తే వాళ్ళ తొలి కార్యక్రమం దేని మీద సంతకాలు పెడతారు ఇదని కాకుండా, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటి అఫీషియల్ కార్యక్రమం ఏదైనా ఉందంటే అది ప్రజావేదిక పునర్నిర్మాణం. అక్కడ శంకుస్థాపన కార్యక్రమంతో మొదలు పెడతారు అని చెప్పి స్పష్టతనిస్తున్నారు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ అనేది సెట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం చేశాడు అనే దానికి ఇప్పుడు ప్రజలకు కూడా చాలా క్లియర్గా చెప్పాలి. ఇదిగో ఇక్కడ ఇంత నాశనం చేసి పెట్టాడు, మొత్తం 10 కోట్ల రూపాయల ప్రజల సొమ్ము, ప్రభుత్వ ధనం అంటే ప్రజల సొమ్ము, దాంతో చాలా చక్కగా దాన్ని ఆ నట్లు బోల్ట్లు కూడా తీసేసి ఆ మొత్తం ఉన్నటువంటి ఆ ప్లాంక్స్ వీటన్నిటిని కూడా, ఎందుకంటే షియర్ వాల్ టెక్నాలజీ అనేటువంటి ఒక పద్ధతిలో దాన్ని నిర్మించారు. ఎక్కడికక్కడ పార్ట్స్ అన్ని డిస్మాంటిల్ చేసేసి తీసుకెళ్ళి హ్యాపీగా వేరే చోట దాన్ని ఫిట్ చేసి వాడుకుని ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయాల, కూల్చేయండి అంటే వాళ్ళకి తెలియదు కదా. మాట్లాడితే గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అనేటువంటి ఒక తప్పుడు ప్రచారం నుంచే ముందు నుంచి చేస్తూ వచ్చారు. నిజంగా అక్కడ ప్రజావేదిక అది గ్రాఫిక్స్ కాదురా నాయన, హ్యాపీగా దాన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. నిన్న ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ ఒకటి చూశానండి, ఒక ఇన్ఫర్మేటివ్ రీల్. ఏంటంటే మడత పెట్టే కుర్చీలు, మడత పెట్టే మంచాలు ఇవన్నీ మనం చూసాం. మడత కుర్చీ, మడత మంచం, ఇలాగా మడత పెట్టి తీసుకెళ్ళిపోయే ఇళ్ళు కూడా వచ్చాయి. ఎస్, మడత పెట్టి తీసుకెళ్ళిపోయే కంటైనర్ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ ప్లాంక్స్ కానీ ఇవి కానీ ఫైబర్తో చేసినవి కానీ అవన్నీ కూడా చేసి వాళ్ళు పెట్టేస్తారు. చాలా తక్కువలో కూడా అయిపోతుంటాయి. సో అలాగా దీంట్లో ఏంటంటే ప్రజావేదిక నిర్మాణంలో ఏంటంటే అక్కడ యూజ్ చేసినటువంటి ప్రతి మెటీరియల్ కూడా ఒక 10% మినహాయిస్తే 90% మొత్తం అంతా తీసుకెళ్ళి వేరే చోట యాజ్ it ఈస్గా బిల్డ్ చేసి వాడుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు, పూర్తిగా కూల్చేసి కనీసం ఆ చెత్తనన్నా తొలగించాడు, అక్కడ ఆ వ్యర్థాలను తొలగించాడంటే లేదు. Chandrababu ఇంటికి వస్తాడు, వచ్చి వెళ్ళేటప్పుడల్లా దాన్ని చూడాలి, నేనంటే ఏంటనేది ఆయన మైండ్లో నాటుకుపోవాలి అన్నాడు. నిజంగానే ఆయన మైండ్లో నాటుకుపోయింది. వీడిని మించిన డిస్ట్రక్టివ్ పర్సన్ ఇంకెవరు ఉండరు ప్రపంచంలో ఒక పాలకుడి కింద అనేది ఆయన మైండ్లో నాటించేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసేటువంటి పని ప్రజావేదిక శంకుస్థాపన. మళ్ళీ అదే ప్లేస్లో శంకుస్థాపన చేసి కార్యకలాపాలు మొదలు పెడతారు అనేది వాళ్ళు స్పష్టతనిస్తున్నారంటే రాష్ట్ర పునర్నిర్మాణం ప్రజావేదిక పేర్లు కూడా అదేమీ ఒక నేత పేరు పెట్టలేదు, ఒక నేతకు సంబంధించి లేదా ఒక పార్టీకి సంబంధించి పెట్టలేదు, ప్రజల కోసం పెట్టారు. ఎస్, ఇది ప్రజల యొక్క వేదిక, ప్రజా సమస్యల గురించి ప్రజల అభివృద్ధి కోసం ఆలోచనలు చేయాల్సినటువంటి వేదిక. ఎందుకంటే 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం కూర్చోవడానికి కుర్చీలు కూడా లేనటువంటి పరిస్థితి. అందుకని చెప్పి బహుళ అవసరాలు, ఏదైనా పెద్ద పెద్ద మీటింగులు జరగాలి మనకి అధికారులతోటి, లేదు ప్రజల సమస్యల మీద ఏమైనా కార్యక్రమాలు ఉంటే నడిపించాలి అనే దానికి ఆ ప్రజావేదిక అనేది అక్కడ వేదిక అయింది. సో ఈసారి కూడా ప్రజావేదిక నిర్మాణంతో కూటమి అదే వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసేటువంటి పని ప్రజావేదిక నిర్మాణం అని చెప్పి అఫీషియల్గా తెలుస్తున్నటువంటి అంశం. సో మంచిదే, స్వాగతించాల్సినటువంటి విషయమే. అయితే చట్టాలు కూడా చేయాలి, కొన్ని. ఇలాగా స్వార్థపూరితంగా రాజకీయ కక్షలతో ఏది పడితే దాన్ని ఇష్టం వచ్చినట్టు అక్రమం అని చెప్పి కూల్చివేసేసి ప్రజల సొమ్ముని ఇష్టారీతిన దుర్వినియోగపరిచేటువంటి నేతలు జైల్లోకి వెళ్ళడమో లేదంటే వాళ్ళ ఆస్తుల నుంచి రికవరీ చేయడం ఏదో ఒకటి జరగాలి. అలాంటి చట్టాలు చేయాలి. సో అలాంటి చట్టాలు చేసినప్పుడే ఇంకొకడెవ్వడూ కూడా ఎస్ నేను అధికారంలోకి వస్తే నేను దీన్ని కూల్చేస్తా, దీన్ని అది చేసేస్తా, దీన్ని ఇది చేసేస్తా అనేటువంటి ధైర్యం చేయడు. ఇది నిజంగా నా వ్యక్తిగత అభిప్రాయం అండి. నేను మిగతా వాళ్ళతో నేనేమి మీ అభిప్రాయం అని చెప్పట్లేదు, ఇది నా అభిప్రాయమే. జగన్మోహన్ రెడ్డి అంత స్వార్థపరుడు నియంత ఇంకొకడు లేడు ప్రజావేదిక విషయంలో మాత్రమే.
పక్కనున్నటువంటి ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు ఇంతమంది ఉన్నారు, టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సార్ హ్యాపీగా దీన్ని ఇక్కడి నుంచి డిస్మాంటిల్ చేసి వేరే చోటకి తీసుకెళ్ళచ్చు అని వాళ్ళు చెప్పచ్చు. చెప్పినా వినే రకం కాదు జగన్మోహన్ రెడ్డి అనేది అనేక సందర్భాల్లో మనందరికీ అవగతమైంది. సో వింటారని నేను కూడా అనుకోను. అయితే ఈ కూల్చివేయడం, కూల్చేసి అక్కడ ఆ చెత్త అంతా వదిలేసి, ఆ కూల్చివేసినటువంటి శిథిలాలు అక్కడ వదిలేసి పైశాచిక ఆనందం పొందడం అది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం, అంతే కదా. సో సంక్షేమం పనిచేశాను, ఇది పనిచేశానంటే ఎవడు ఎవడి బాబు సొమ్ములు ఇవ్వట్లేదు. చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, నరేంద్ర మోడీ అయినా, ఇంకెవడైనా ఎవడి బాబు సొమ్ములు ఇవ్వట్లేదు మనకి. మన సొమ్ములకి వాళ్ళు కస్టోడియన్ తెలిసిందేగా మీకు, కాపలాదారుగా ఉండి వీళ్ళకి ఇగో ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇవి చేయాలి అనేటువంటి ఒక కార్యాచరణ, అంతే తప్ప వీళ్ళెవరు వాళ్ళ జోబుల్లోంచి వాళ్ళ బాబు సంపాదించిన దాంట్లోంచి పైసా కూడా మనకి ఇవ్వట్ల. సో ఇప్పుడు ప్రజావేదిక విషయంలో కూడా రేపు నిర్మాణం చేసేటప్పుడు ఖర్చు ఎంత తక్కువతో ఎంత క్వాలిటీ బిల్డింగ్ అక్కడ కట్టగలుగుతారు అనే దాని మీద నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. 500 కోట్లతోటి విశాఖలో దొంగతనంగా కట్టినటువంటి ఆ బిల్డింగ్లు చూశారు కదా, ఆ రకంగా మేము కూడా ఏమైనా కడతాము అంటే కూటమి వాళ్ళకి, అంటే వాళ్ళు అధికారంలోకి వస్తారు రారు అన్న దాని మీద నేను మాట్లాడట్లా. ఒకవేళ ఎవరైనా సరే పాలకులు రేపు పొద్దున్న ఇగో ఇంత భారీగా ఇది చేస్తాం అన్నారనుకోండి, డెఫినెట్గా నా స్వరం ఇంకా గట్టిగా వినిపిస్తుంది, వాళ్ళ దగ్గర గంట వెళ్ళి మరీ వినిపిస్తుంది. ఇందులో అస్సలు సమస్య లేదు, తగ్గేది లేదు, ప్రజల తరఫునే నా పోరాటం అనేది ఉంటుంది. సో ప్రజావేదిక పునర్నిర్మాణంతో వీళ్ళు పని మొదలు పెడతామని చెప్తున్నారు కాబట్టి చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి గారు దేంతో మొదలు పెడతానంటారు ఒకవేళ. సో దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.